హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? ఇవాళ ఒక కొత్త రెసిపీని మీకు పరిచయం చేయనున్నాను. వింటర్ సీజన్ వచ్చేసింది కదా, నేను కూడా స్వెటర్ వేసుకున్నానండి. చలికాలం, అందులోనూ మాది ఆదిలాబాద్. ఇక్కడైతే చాలా అంటే చాలా చల్లగా ఉంటుందండి. లాస్ట్ 1 వీక్ నుంచి చాలా చలిగా ఉంటుంది. సో మనం ఈ చలికాలంలో ఒక కొత్త రెసిపీని, అంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి రెసిపీని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కొత్త రెసిపీ ఏంటో అనుకోకండి, పెద్ద రెసిపీ ఏం కాదండి, చాలా సింపుల్ రెసిపీ. రాడిష్, హిందీలో Muli parata అంటారు కదండి, ఆ రెసిపీని. మనకు రాడిష్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ వింటర్లో వచ్చేసి మన బాడీని మంచి అంటే కండిషన్లో ఉంచుతుందండి ఈ రాడిష్ వచ్చేసి. దాంతో మనం పరోటాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ముందుగా ఇక్కడ 1.5 రాడిష్ తీసుకున్నానండి. నేను ప్రిపేర్ చేసేటటువంటి పరోటాలకి ఈ 1.5 రాడిష్లు సరిపోతాయి. వీటిని మనం ఫ్రెష్గా కడిగేసుకొని ఇంకా వీటిని మనం స్మాష్ చేసుకోవాలండి. చూసారు కదండి, మనకి 1.5 మూలీకి ఇంత అయితే మనకు ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనకి ఏంటంటే వాటర్ వస్తాయండి. ఇలానే మనం దీంట్లో పిండి కనుక యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పిండి అనేది మెత్తగా అయిపోయి పరోటా చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చూడండి, మీకు చూపిస్తాను. ఇలా వాటర్ వచ్చేస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఇలా మనం ప్లేట్ కానీ ఏదైతే తీసుకుంటామో దాన్ని కొద్దిసేపు ఇలా పెట్టామనుకోండి, ఆ వాటర్ అనేవి వెళ్ళిపోతాయి. ఇలా వాటర్ అంతా కూడా తీసేయాలండి. ఆ తర్వాత దీంట్లో మనం ఈ మిశ్రమానికి సరిపడినటువంటి పిండిని అనేది మిక్స్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసేసుకొని వాటర్ అంతా తీసేసి ఇలా వేసామనుకోండి, ఈ పిండిని మిక్స్ చేసేటప్పుడు చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగో ఇలా చూస్తున్నారు కదండి, ఇదంతా మనకి వాటర్ తీసేసిన తర్వాత ఇలా డ్రైగా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనం గోధుమ పిండిని యాడ్ చేసుకుందామండి. మనం మామూలుగా చపాతీలు చేయడానికి ఏ పిండిని అయితే యూజ్ చేస్తామో అదే పిండిని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ నిండుగా పిండి వేసేసానండి. ఆ తర్వాత కొద్దిగా ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ ఇంకా ఎంత పిండి యాడ్ చేయాలన్నది తెలుస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇంకా తడి తడిగా ఉంది. మనం ఇంకొక బౌల్ వరకు దీంట్లో పిండిని యాడ్ చేద్దాం. మళ్ళీ వేసినటువంటి పిండిని అంతటిని కూడా ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఇలానే తిన్నామనుకోండి, ప్లెయిన్గా అంత టేస్టీగా ఉండదు. సో దీంట్లో మనం ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేద్దాం. మీకు ఆల్రెడీ రాడిష్ కారంగా ఉంటుంది కదండి, అందుకని కొద్దిగా మనకి టేస్ట్కి సరిపడా కొద్దిగా ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్ స్పూన్ వరకే ఇక్కడ నేను చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. మనకి ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మనకి 1, 1.5 స్పూన్ వరకు సాల్ట్ అయితే పడుతుంది. మీకు మీ రుచికి తగ్గట్టుగా కలర్ కోసమని ఇలా చిటికెడు పసుపు వేసారనుకోండి, కలర్ చాలా బాగా కనిపిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొద్దిగా సోంపు వేస్తున్నాను. ఇది ఎందుకంటే మనం రాడిష్ తింటున్నాం కదండి, మనకి కొద్దిగా డైజెషన్ ప్రాబ్లం అవ్వకుండా కడుపుని బాగా ఉంచడానికని కొద్దిగా సోంపు ఇలా నలిపేసి వేసారనుకోండి బాగుంటుంది. ఇందులో జీలకర్ర మాత్రం వేసుకోకూడదండి. ఇప్పుడు ఇక్కడ మనం 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే మనం రాడిష్లో నుంచి వాటర్ అంతా తీసేసాం కదా, కొద్దిగా డ్రై అనిపించినా కూడా మనకి ఆయిల్ అనేది పిండి ముద్దగా అవ్వటానికి యూజ్ అవుతుందండి. ఒక విషయం గమనించాలండి, ఇందులో మనం వాటర్ అనేది యూజ్ చేయట్లేదు. ఎందుకంటే రాడిష్లో ఆల్రెడీ వాటర్ అనేది ఉంటుంది కనుక మనం వాటర్ యూజ్ చేయట్లేదండి. మీరు ఇలా తడిపేటప్పుడు కనుక మీకు వాటర్ కలపాలి అనేటట్టుగా అనిపించింది అనుకోండి, కొద్దిగా ఒక టీ స్పూన్ వరకే వాటర్ యాడ్ చేయండి. ఎక్కువగా వేశారనుకోండి, మనకి ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసాం కదా, ఆ సాల్ట్ రాడిష్ అనేది కలిసిపోయి దీంట్లో నుంచి మళ్ళీ వాటర్ అనేవి వస్తాయి, పిండి అనేది మెత్తగా అయిపోతుంది. పరోటాలు చేసేటప్పుడు మనకి చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. మనం ఇంకొక విషయం ఏం గమనించాలంటే, మామూలుగా మనం చపాతీ చేసేటప్పుడు వంట చేయడానికి ముందుగానే పిండి అంతా ప్రిపేర్ చేసుకొని చక్కగా పక్కకు పెట్టేసి అది కొద్దిగా నానిన తర్వాత కర్రీస్ అవి ప్రిపేర్ అయ్యాక చపాతీ అనేది చేస్తాం కదా. ఇది అలా కాదండి, మనం ఇది తడిపి పెట్టగానే ఒక 2 మినిట్స్కి అలా చేసేసుకోవాలి. ఇప్పుడు పిండి ఇలా దగ్గరకు వచ్చేసిందండి తడపటం. ఇప్పుడు కొద్దిగా ఇలా మనం కొత్తిమీర సన్నగా తరుక్కోమనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చలికాలంలో Muli parata అనేది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఈ టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఈ డో తయారైపోయిందండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక 2 మినిట్స్ వరకు ఇలా కవర్ చేసి పెట్టేసుకుందాం. కొద్దిగా పిండి తీసేసుకొని, అంటే మనం దీనికి ఎంత పరోటా ఏ సైజులో చేయాలనుకుంటామో ఆ సైజులో పిండి అనేది తీసుకోవాలండి. ఇలా తీసేసుకొని ఇలా రౌండ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా అండి పిండితో మనం ఇది ఎలా అంటే మనకి చపాతీ లాగా చాలా నీట్గా రాదండి. ఎందుకంటే మనం దీంట్లో రాడిష్ అనేది స్మాష్ చేసి వేసాం కదా. ఇలా పిండితో ఇలా అనుకున్నారనుకోండి, లైట్గా రౌండ్గా చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం చపాతీలాగా చేసేసుకుందాం.
నాన్ స్టిక్ ప్యాన్ కాదండి, మామూలు ప్యానే తీసుకున్నాను. కొద్దిగా ముందుగానే ఆయిల్ అప్లై చేసేసి ఇప్పుడు దీంట్లో ఈ పరోటాను వేసేయాలండి. తర్వాత కూడా కొద్దిగా ఇంకొక వైపు ఇలా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి.
పరోటా కదండి, మనకు కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. మనకి రాడిష్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ చలికాలంలో మూలి కానీ క్యారెట్ కానీ చాలా ఎక్కువగా యూస్ చేయాలండి. ఇదిగోండి, మన వేడి వేడి పరోటాలు రెడీ అయిపోయాయి. ఇలా రెండు వైపులా కూడా ఆయిల్ వేస్తూ వీటిని కాల్ చేసుకోవడమే అండి. వీటిని మనం పెరుగుతో కానీ ఏదైనా కర్రీస్తో కానీ తినేయొచ్చు. లేదంటే మీరు మామూలుగా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే దీంట్లో ఉప్పు, కారం, కొత్తిమీర అన్నీ వేసాం కదా. చిన్నపిల్లలకైతే వీటికి నెయ్యి అప్లై చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. ఇదండి ఇవాళ మూలి పరోటా రెసిపీ. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ పరోటాని రెండు వేళ్ళతో తుంచుతూ ఉంటే చాలా స్మూత్గా ఉందండి. నాకైతే చాలా ఇష్టం అండి ఈ muli parota. Thanks for watching.